హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారా అనుకుంటున్నాను. ఇది గురువారం రోజు వీడియో అండి. ఈరోజు అయితే పొద్దున్నే 5:40కి అలా వెళ్ళాను వాకింగ్కి. ఇంక ఇప్పటి నుంచి యాక్చువల్గా 5కి అంతా వెళ్ళాలి, 6కి అంతా వచ్చేయాలి అని అనుకుంటున్నాను, కానీ కొంచెం అలవాటు అవ్వాలి. అలవాటు అయితే ఆటోమేటిక్గా వెళ్తాను. 5:40కి వెళ్ళి 6:30కి అంతా వచ్చాను అనమాట. ముందు రోజున ఇలా చేశాను ఇంటిని. యాక్చువల్గా ఈ డబ్బా తెచ్చాను, ఇందులో మొక్క ఎత్తే నీళ్ళల్లో మంచిగా ఉంటుంది కదా అని చెప్పి తెచ్చాను అనమాట. ఇది ఏం డబ్బా అనుకుంటున్నారు? బ్యూటీ పార్లర్ నుంచి మాయిశ్చరైజర్ ఉంటుంది కదా, ఆ డబ్బా అనమాట. షేప్ బాగుంది కదా అని చెప్పి తెచ్చాను. పక్కన చూసారా, ఎక్కడి అక్కడ వాడేసాను, సర్దలేదు నిన్న రాత్రి కూడా. ఈరోజు కొత్త ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పేసి నిన్న ఒక వీడియోలో చెప్పాను కదండి, 9th రోజున అనమాట ఇది. సో కొత్త ఆఫీస్ కదా, కొంచెం కంగారుగాను ఉంది. మోరోవర్ నాకు అడ్రస్ కూడా తెలీదు, అందుకని చెప్పి ఇంకా గమ్మున గమ్మున వెళ్ళిపోవాలి అని ఫాస్ట్ ఫాస్ట్గా ఈరోజు అయితే చాలా ఫాస్ట్గా చేశాను పనులు. యాక్చువల్గా నిన్న నేను స్పా చేయించుకున్నానండి. కొంచెం అంటే ఇమ్మీడియట్గా మనకేం తెలీదు హెయిర్ ఫాల్ అవుతుందా లేదా అనేది, కానీ హెయిర్ ఫాల్ అయితే తగ్గుతుంది అని చెప్పేసి విన్నాను, అందుకని స్పా చేయించుకున్నాను అనమాట. మసాజ్ చేశారు, ఏదో క్రీమ్ రాసి, బాగుంది, బాగానే అనిపించింది. చూడాలి ఏమవుతుందో. కానీ ఆ జుట్టు కొంచెం ఆయిలీ ఆయిలీగా అనిపించింది అనమాట. తలస్నానం చేయకూడదంట నెక్స్ట్ డే, అందుకని చెప్పేసి మేబీ ఆయిలీగా అనిపించింది నాకు. సో ఎక్కడక్కడ సర్దుతున్నాను. ఈ బ్యాగ్ తీసుకొని వెళ్తున్నాను అనమాట. మొన్న పాత కంపెనీలో ల్యాప్టాప్ బ్యాగ్ ఇచ్చాను కదా, ఇంకా ఈ రోజు నుంచి ఈ బ్యాగే తీసుకొని వెళ్తాను ఇక్కడ మళ్ళీ ల్యాప్టాప్ వచ్చేంత వరకు. సో ఇల్లు అయితే సర్దేశాను. సర్దడం అంటే తాళాలు ఆ మిషన్ మీద అలాగే ఉన్నాయి. వంటగదిలో కొంచెం చెత్త చెత్తగా ఉంది, గిన్నెలు సర్దలేదు, ఏమీ చేయలేదన్నమాట. నిన్న పార్లర్ నుంచి వచ్చాను, వాకింగ్కి వెళ్ళాను, 10,000 స్టెప్స్ క్లియర్ చేశాను, ఇంకా అంతే. వచ్చేసరికి నీరసం అయ్యింది, పడుకున్నాం అనమాట. అలా జరిగింది. సో నిన్న బాగా వర్షాలు పడినాయి అని చెప్పాను కదండి. సో చూసారు కదా, గులాబీ మొక్క మొత్తం ఆకులన్నీ రాలిపోయినాయి అనమాట. అసలు ఇది బతుకుతుందా బతుకుతా కూడా తెలియదు, కాకపోతే చాలా ఎక్స్పాండ్ లాగా అయిపోయింది, కొమ్మలు ఒక్కటే ఉన్నాయి. అది చచ్చిపోయినా పర్వాలేదు అని అనిపిస్తుంది నాకు, ఎందుకంటే కొత్త తెచ్చేయచ్చు. ఆ ఆకులు ఇంకా చాలా తక్కువే వస్తాయి పువ్వులు, ఇంత పెద్ద పెద్ద కొమ్మలు అయిన తర్వాత నా ఉద్దేశం ప్రకారం. మేబీ నేలలో ఉంటే ఎక్కువ వస్తాయేమో కానీ ఇప్పుడైతే తక్కువే వస్తాయి పువ్వులు అని నేను అనుకుంటున్నాను. వెదర్ అయితే పొద్దున్న వాకింగ్కి వెళ్ళినప్పుడు చిన్న చిన్నగా చినుకులు పడ్డాయి. నేను ఇందులో నీళ్ళన్నీ పడబోసాను కదండి.
ఇది ఇంకా వెట్టగానే ఉందన్నమాట. పాకుడు చూసారా ఎంత పాకుడు కట్టిందో. ఇదంతా వర్షాకాలం కొంచెం తవ్వుతాను, అన్ని మొక్కల్లో కూడా పై పైన తవ్వుతాను, కొంచెం మంచిగా ఉంటుందని. అప్పుడు నీమ్ ఆయిల్, ఇంకా పువ్వులు పూసే మొక్కలకైతే రోజ్ మిక్స్ ఇలా ఉంటాయన్నమాట, అవి తెచ్చి వేస్తాను. మొక్కలైతే ఇలా ఉన్నాయండి. ఇగో ఇది ఉంది కదా పీస్ లిల్లీ, దీనికైతే ఎన్ని ఎండిపోయిన పువ్వులు ఆకులు ఉన్నాయో. ఇంకా అవి అలా ఉంచేసాను, సమ్మర్ కదా కొంచెం మొక్కలకి ప్రొటెక్షన్గా కూడా ఉంటుందిలే, ఎందుకు ఈ పీకితే మళ్ళీ వేరేవి కూడా ఎండిపోతాయి అనే ఫీలింగ్తో అలా ఉంచేసాను అనమాట. ఇది మొన్న ఖాదీ స్టోర్లో తెచ్చానని చెప్పాను కదండి. ఇది హెయిర్ సిరమ్ డబ్బా అనమాట. హెయిర్ సిరము కండిషను నిన్న తీసి ఇంకా అప్లై చేసుకోవడానికి లోపల పెట్టాను అనమాట. ఇంకా అదంతా అలాగ పెట్టేశాను. గిన్నెలు సర్దలేదు చెప్పాను కదా, పాలు తీసి బయట పెట్టాను. ఆల్రెడీ బట్టలు ఉతికేసాను. వాకింగ్కి వెళ్ళినప్పుడే బట్టలు వాషింగ్ మిషన్లో వేసాను అనమాట. వచ్చిన తర్వాత బట్టలు ఆరేసాను. బట్టలు ఆరేసేసి అప్పుడు షూట్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఇంకొకటి ఏంటంటే ఈ గిన్నెలు సర్దలేదు కదా నిన్న, ఎప్పటికప్పుడు సర్దుకుంటే కొంచెం బాగానే ఉంటుంది, కానీ ఈ మధ్యన అసలు ఒళ్ళొంగట్లేదు. మళ్ళీ సాయంత్రం వచ్చాక ఏం చేస్తాంలే అని అనుకుంటున్నాను. మొన్న 2 రోజులు ఇంట్లో ఉన్నాను, అప్పుడైతే ఓకే, కానీ మళ్ళీ మొదలైంది సర్దకపోవడము. 13 ఇయర్స్ రెస్ట్లెస్గా, 13 ఏంటి 16 ఇయర్స్ చేశానండి కంటిన్యూస్గా జాబ్తో. 2 డేస్ రెస్ట్ దొరికింది, మళ్ళీ థర్డ్ డేనా జాయిన్ అయిపోయాను. సో ఇదన్నమాట నా జర్నీ. చాలా ఇయర్స్ నుంచి పని చేస్తున్నాం కాబట్టి ఆ 2 డేస్ కూడా అంత ఖాళీగా ఏం లేను కాబట్టి నాకు అంత ఏం తెలియలేదన్నమాట. కాకపోతే నాకు ఒక టార్గెట్ ఉంది, అంటే ఈ ఏజ్ వరకే చెయ్యాలి అని నేను అనుకుంటున్నాను. సో అప్పటి వరకే చేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. ఇక్కడ ఏం చేస్తున్నానంటే చెత్తబుట్టలో కవర్ వేస్తున్నా. చాలామంది నేను చాలా చూస్తానండి, కొంచెం ఇలా కొన్న కవర్సే కదా, ఈ కవర్ ప్యాకెట్ 60 రూపీస్ అండి. ఇందులో నల్లగా కూడా ఉంటాయి, అవైతే ఇంకా తక్కువ రేట్ వస్తాయి. మా చెత్తబుట్ట కంటే పెద్ద సైజు అనమాట ఇది, చిన్న సైజు అయితే ఇంకా తక్కువకి వస్తాయి. కొంచెం ఇలాగ తెచ్చుకుని చెత్తబుట్టలో వేస్తే బాగుంటుంది అని నా ఫీలింగ్, ఎవరికైనా కానీ నా సజెషన్ ఇది. ఎందుకంటే కొంచెం మనకి ఇన్సెక్ట్స్ అవన్నీ వస్తూ ఉంటాయి కదా, అవన్నీ రాకుండా కూడా ఉంటాయి. ఎప్పటికప్పుడు ఇలా పాడేసుకుంటే, కవర్ పాడేసుకుంటే సరిపోద్ది, చెత్తబుట్ట నీట్గా కడుక్కుంటే సరిపోతుందని నా ఫీలింగ్. ఇందాక గిన్నెలు సర్దాను కదా, మీకు ఇప్పుడు అయ్యే చూపిస్తున్నాను. ఇది గ్యాస్ గట్టు కింద ర్యాక్ అనమాట. అందులో గ్లాసులు, స్పూన్లు, చిన్న ప్లేట్లు, కప్స్ ఇలాంటివన్నీ పెడతాను. దాని కిందది ఇది. ఇందులో వచ్చి టిఫిన్ ప్లేట్స్, అన్నం ప్లేట్లు ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. చాపింగ్ బోర్డ్స్, ఇంకా మూతలు వేసుకుంటాం కదా, ఆ మూతలకి ప్లేట్స్ ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. పైన ఇవి, కింద ఇవి. ఇటు సైడ్ అయితే రెండే ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి ఆపోజిట్ సైడ్లో, మధ్యలో దాంట్లో అయితే వండుకునే పాత్రలు అవన్నీ పెడతాను. కింద అయితే అట్ల పెనాలు, ఇంకా కూరలు వండుకునే గిన్నెలు, ఇడ్లీ పాత్ర, కుక్కర్లు ఇలాంటివన్నీ ఇందులో పెడతాను అనమాట. ఇది వచ్చేసి పైన వచ్చి పళ్ళాలు, బేసన్లు, చాట ఇవన్నీ పెట్టాను కదా, జల్లిడ, అట్లా ఏమంటారు చపాతీ కర్ర ఇలాంటివన్నీ అందులో పెట్టాను అనమాట. ఇప్పుడు ఏం చేస్తున్నానని అనుకోకండి, నేను పార్లర్కి వెళ్ళానని చెప్పాను కదా, చెవులు తీసాను అనమాట. బేసిక్గా నాకు చెవులు ఎక్కువ రోజులు అలా పర్మనెంట్గా ఉండిపోతే కొంచెం దురదలు వస్తాయి, అందుకని అప్పుడప్పుడు తీసేస్తాను అనమాట. సో ఇప్పుడు పెట్టుకుంటున్నాను. నాకు ఫస్ట్ డే అన్నాను కదా, టైం కరెక్ట్గా తెలీదు, అలా అని అడ్రస్ కూడా కరెక్ట్గా తెలీదు. ఎంత త్వరగా వెళ్తే అంత మంచిది కదా. మోరోవర్ నేను ఎవరిని అడగను కూడా అనమాట. ఇంకొకటి ఏంటంటే అది మెయిన్ లొకేషన్, సో పార్కింగ్ ఇవన్నీ కూడా కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. బేసిక్గానే చాలా మట్టుకి మనం వెళ్ళిన చోట పార్కింగ్ చాలా మట్టుకి అడుక్కోవాలన్నమాట. ఇది ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదు కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా గమ్మున గమ్మున బయలుదేరాను. సో అందుకని చెప్పేసి ఆంటీ వచ్చే లోపల ఇవన్నీ చేస్తాను అనమాట. 6:30 వరకే వాకింగ్ చేశాను, కాకపోతే కొంచెం త్వరగా వెళ్ళాలి వాకింగ్కి. ఇంకా ఇవి పెట్టేసుకున్న తర్వాత ఆంటీ వచ్చింది. ఒక పక్కన బ్రేక్ఫాస్ట్ అట్లు వేసేసాను, ప్లస్ అలాగే తినేసాం కూడా. సో ఇల్లంతా క్లీన్ అయిపోయిన తర్వాత ఇంటిని సర్దుతున్నాను. చాలా అంటే చాలా ఫాస్ట్గా చేశానండి. ఆంటీని కూడా గమ్మునవని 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 అని చంపాను అనమాట. నిన్న మొన్ననేమో ఖాళీగా కూర్చున్నావు, ఇవాళ ఎందుకు ఇంత కంగారు పడుతున్నావు అని అడుగుతుంది ఆంటీ నన్ను. అలాగ అడుగుతుంది అనమాట. నేను ఉండు నువ్వు తాగేసావు నేను తాగొద్దా టీ అని అంటే అలా అంటుంది. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇల్లు కూడా సర్దేశాను అనమాట. ఈరోజు అయితే లంచ్ పట్టుకెళ్ళట్లేదు. బేసిక్గా ఎందుకో నాకు కూడా తెలియదు, కానీ చాలామంది ఫస్ట్ డే నా లంచ్ పట్టుకొని వెళ్ళరు. నేను కూడా అలాగే ఫస్ట్ డే కదా, సెకండ్ డే కూడా నేను తీసుకొని వెళ్ళొద్దు అని అనుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ డే కదా ఇంకెందుకులే లంచ్, మనకే కొత్త, అసలు అక్కడ ప్యాంట్రీ ఏంటి, వాష్రూమ్స్ ఏంటి, ప్యాంట్రీలో ఏం దొరుకుతాయి ఏం దొరకవు మనకి ఏం తెలియదు కదా, అందుకని చెప్పేసి ఏం తీసుకెళ్ళలేదు, అంతా చూద్దాము ఈరోజు అని చెప్పి. సో ఇల్లు అయితే సర్దేశానండి. ఇంకా బయట ముగ్గేయలేదు, ఆంటీ అయితే ఒక పక్కన గిన్నెలు కడుగుతుంది. టైం అయితే 7:45 అలా అయ్యిందనమాట. నేను 8:40కి అనుకుంటా బయలుదేరాను.
ఈరోజు దేవుడికి దీపం కూడా పెట్టలేదు. ఒక ట్విస్ట్ జరిగిందండి. నేను పండక్కి చెదమందు కొట్టించాను కదా, అయితే చెద ఈసారి కింద నుంచి రాలేదు, పైనుంచి వచ్చిందనమాట. అందుకనే లేట్ అయ్యింది. అది వీడియో షూట్ చేయడానికి కూడా నాకు టైం లేదు, అందుకని షూట్ చేయలేదు. నేను చెద అబ్బాయి ఉంటా అంటే ఆ మందు కొట్టిన అబ్బాయి ఉంటాడు కదా, పాపం తను ఫోన్ చేస్తే వస్తానని చెప్పాడు. అంటే శుక్రవారం సాయంత్రం వస్తానని చెప్పి చెప్పాడు అనమాట. ఇంకా సరే అని చెప్పి చెద ఎక్కడైతే వచ్చిందో కొంచెం అక్కడ జాగ్రత్తగా చూస్తున్నాను. బేసిక్గా నాకు అలాంటివంటే కొంచెం భయం అండి బాబు, ఖర్చుతో కూడుకున్న పనులు కదా ఇవన్నీ. అందుకని చెప్పేసి కంగారు కంగారుగా అబ్బాయికి ఫోన్ చేశాను అనమాట. ఈ రేపు రాకపోయినా శుక్రవారం నాడు శనివారం నాడైనా వస్తాడు, లేదు ఆదివారం నాడైనా వస్తాడులే అని ఊరుకున్నాను. ఇంకా చూస్తానే ఉన్నాను అనమాట. పొద్దున్న లేచినప్పటి నుంచి పట్టిందా పట్టలేదా, పురుగులు లైవ్లో ఉన్నాయా లేవా, ఇవన్నీ చూసుకుంటాం సరిపోయిందనమాట. ఇంకా టీ పెట్టాను కదా, అందులో నీళ్లు పోస్తాను కదా, ఆ నీళ్ళు మొక్కలకు పోసాను అనమాట. పోసేసి ఇంకా గిన్నెలు ఆంటీకి ఇచ్చాను. తులసమ్మ దగ్గర కడిగేసి ముగ్గేస్తాను అనమాట. ఇంకా బయట కూడా ఇంకా ముగ్గేయలేదు, బయట కూడా ముగ్గేయాలి. కొంచెం కంగారు కంగారుగా ఉందన్నమాట మనసంతా, ఎందుకంటే కొత్తది కదా, చాలా ఇయర్స్ తర్వాత చేంజ్ అయ్యాను నేను కూడా, అందుకని చెప్పి కంగారుగా ఉంది. సో ఇదేనండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.